Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, ఈరోజు మనం ఏపీ మెయిన్స్ కానిస్టేబుల్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం ఈ వీడియో అండి. కంప్లీట్గా ప్రతి సబ్జెక్టు కూడా maths, reasoning and geography, history, polity, economy, biology ఇట్లా ప్రతి సబ్జెక్టు కూడా నేను వీడియోస్ చేయడం జరుగుతుంది. కంప్లీట్గా వరుసగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో వస్తుంది. ఈ వీడియోస్ వాచ్ చేసి మీరు constable mains ఎగ్జామ్స్కి ఇప్పుడున్న ఈ తక్కువ టైంలో, ఎందుకంటే మనకి ఎగ్జామ్ సుమారుగా మార్చి ఫిఫ్టీన్ తర్వాత జరగచ్చు అనుకుంటున్నారు కదా, సో దానికి తగ్గట్టుగా మీకు ఇప్పటి వరకు ఏం చదవాలి, ఏం చదవకూడదు, ఏది విడిచిపెట్టాలి అనేది చాలా క్లియర్గా ప్రతి సబ్జెక్ట్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలో కూడా చెప్తున్నాను. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఇంతవరకు మీరు ఏం చదివారో పక్కన పెట్టేసండి, ఇంతవరకు ఏం చదవకపోయినా పర్వాలేదు, ఓకేనా? గతం కోసం మర్చిపోయండి. ఇక్కడ నుంచి స్టిల్ ఈ రోజు నుంచి మీరు మంచిగా ప్రయత్నిస్తే మీరు మంచి పొజిషన్లో ఉండే అవకాశం ఉంది. ఆల్రెడీ మీరు మంచి టైంలో ఉన్నారు, అంటే మీరు పిఎంటీ, పిఎస్టీ, ప్రిలిమ్స్ ఇవన్నీ క్లియర్ చేసుకుని వచ్చారు. మీరు చాలా లక్కీ పర్సన్స్ అని చెప్పొచ్చు. ఇట్లాంటి అవకాశం మళ్ళీ రావడానికి అప్పటికున్న టైం కానీ మనం కానీ మన పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలియదు. ఈ అవకాశాన్ని మీరు ఎంత అవకాశం ఉంటే అంత అంతవరకు పూర్తిగా వినియోగించుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఎన్ని పనులున్నా కూడా పూర్తిగా మానేసుకొని మనం చెప్పిన Preparation Plan ఫాలో అవుతూ మీరు కంప్లీట్గా ప్రిపరేషన్ చేయండి. మీకు అద్భుతమైన సెలక్షన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మంచి ఛాన్స్ అండి. మరీ మరీ చెప్తున్నాను, ఈ అవకాశాన్ని విడిచిపెట్టుకోకండి. మీరు జస్ట్ క్వాలిఫై ఉన్న మెంబర్స్ అయినా ఎక్కువ మార్కులు తెచ్చుకున్నారా అందరూ ఒకటేనండి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడి నుంచి ఎవరైతే రైట్ ప్రిపరేషన్ వెళ్తారో ఆడే అసలైన సెలక్షన్ అవుతారండి. ఎందుకంటే సెలక్షన్ రావాలంటే రైట్ Preparation Plan ఇంపార్టెంట్. ఏం చదవాలో తెలియాలి. అట్లాంటి విషయాలన్నీ కూడా ప్రతిరోజు మనకి డే బై డే ప్రతిరోజు కూడా వీడియో మనకి వస్తుందండి. ప్రతి వీడియోలో ఒక్కొక్క సబ్జెక్ట్ని తీసుకుని పూర్తిగా అనాలిసిస్ చేస్తున్నాను. ఆ సబ్జెక్ట్ ఎంతవరకు చదవాలి, ఏం చదవకూడదని. అలానే మీకు ఎవరికైనా ఖచ్చితంగా మన ప్రిపరేషన్ ఫాలో అవుతూ ప్రిపరేషన్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఒక స్పెషల్ బ్యాచ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. చాలా తక్కువ ఫీజుతో ఫిఫ్టీ డేస్ ప్లాన్ అయితే చేయడం జరుగుతుంది. ఈ ఫిఫ్టీ డేస్లో క్విక్ రీజన్ అంటే ఏదైతే మీకు ఏ చాప్టర్ ఎక్కువ మార్కులు వస్తాయో ఆ మార్క్ దాని మీద ఫోకస్ చేస్తూ దాని మీద టెస్టులు పెడుతూ గ్రాండ్ టెస్టులు పెడుతూ మీకు బాగా దాని మీద పట్టు వచ్చే విధంగా మార్కులు ఎక్కువ వచ్చే విధంగా ఒక స్పెషల్ బ్యాచ్ అయితే మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. అట్లానే చాలామందికి ఇంగ్లీష్ అనేది ప్రాబ్లం, ఆ ఇంగ్లీష్ని కూడా మీకు క్లియర్గా ఎక్కువ మార్కులు వచ్చేటట్టు ప్లాన్ అయితే చేయడం జరుగుతుంది. ప్రతి సబ్జెక్ట్ కూడా మ్యాథ్స్ అండ్ రీజనింగ్ కంప్లీట్గా మన మానిటరింగ్లో జరుగుతుంది. అండ్ మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు కంప్లీట్గా మా యొక్క సంస్థ మానిటరింగ్ అండ్ నేను కూడా కంప్లీట్గా మీతో ఉండడం జరుగుతుంది. కంప్లీట్గా మీకు ఆ ఫిఫ్టీ డేస్ జాబ్ వచ్చినంత వరకు కూడా మీ మీతో ఉండడం జరుగుతుంది. ఆఫ్టర్ సిక్స్ తర్వాత ఈవినింగ్ సిక్స్ తర్వాత కూడా మీరు స్టడీ అవర్స్ చదువుకోవడం చదువుకోవచ్చండి. ఒకటే గుర్తుపెట్టుకోనండి, మీకు ఇప్పుడు గ్రౌండ్ పని కూడా లేదు కాబట్టి early morning five o'clock లేచి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ నుంచి ఇంకా నైట్ టెన్ వరకు ఒకటే పనిగా ఈ ఫిఫ్టీ డేస్ కష్టపడండి. ఇంకా మీకు అద్భుతమైన లైఫ్ అనేది వస్తుంది. అలానే మంచి జాబ్, constable జాబ్, మనకి ఎన్నో జాబ్స్ ఉండొచ్చు. ఈ constable జాబ్ ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అంటే మన లోకల్లో మన ఇంటి దగ్గర ఉండి మంచిగా జాబ్ చేసుకునే అవకాశం. ఈ అవకాశం మళ్ళీ వస్తుందంటే వచ్చేటప్పటికి నీ పొజిషన్ ఎట్లా ఉంటుందో, అప్పటికి పరిస్థితులు ఎట్లా ఉంటాయో చెప్పలేము. కనుక అవకాశం ఉన్నంత వరకు ఈ ఫిఫ్టీ డేస్ని బాగా ప్లాన్ చేసుకోండి. మేము కూడా ఈ బ్యాచ్కి అద్భుతమైన ప్లాన్తో చాలా పకడ్బందీగా నీట్గా డీటెయిల్గా ప్లాన్ చేయడం జరిగింది. కనుక ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా రండి. మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. అండ్ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అట్ the same time నేను చెప్పిన ప్రిపరేషన్ ప్లాన్ సంబంధించిన ప్రతి పీడిఎఫ్ కూడా మన Telegram group Babji study point Telegram group channel ఉంటుంది. దాంట్లో ఈ పీడిఎఫ్లో ఏవైతే ప్రిపరేషన్ ప్లాన్, ఏది ప్రిపేర్ అవ్వాలి, ఏది ప్రిపేర్ అవ్వకూడదు అనేది పెడుతున్నాను. అట్ the same time మనకి constable mains కోసం ఒక కంప్లీట్ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. ఆ వాట్సాప్ గ్రూప్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. ఆ లింక్లోకి వెళ్ళి జాయిన్ అవ్వండి. కంప్లీట్గా ప్రిపరేషన్ ప్లాన్స్ అనేవి దాంట్లో మీకు వస్తుంటాయి నాన్న. ఓకేనా? రైట్. మరి ఇక్కడ నుంచి ప్రతి సబ్జెక్టు ఏం ప్రిపేర్ అవ్వాలనేది నేను డీటెయిల్గా చెప్తుంటాను. మీరు దాన్ని మైండ్లో పెట్టుకొని ఫస్ట్ దాన్నే ప్రిపేర్ అవ్వండి. ఆఫ్టర్ that మరి ఈ ప్రిపరేషన్ ప్లాన్ నేను ఏ విధంగా ఇవ్వడం జరుగుతుంది, గతంలో నేను చాలా ప్రిపరేషన్ ప్లాన్స్ ఇచ్చాను, మీరు అబ్జర్వ్ చేయండి. ప్రతిదీ కూడా చాలా డీటెయిల్గా ఎనాలిసిస్ చేస్తే కానీ ఎప్పుడు వీడియో చేయడం, చాలా డీటెయిల్గా ఎనాలిసిస్ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ యూజ్ అవుతుంది. అట్లనే అమ్మాయిల కోసం ప్రత్యేకంగా చెప్తున్నాను, మీరు చాలా లక్కీ పర్సన్స్, అబ్బాయిలు కూడా లక్కీ పర్సన్సే. వాళ్ళతో కంపేర్ చేస్తే అమ్మాయిలు ఇంకా లక్కీ పర్సన్స్. ఎవరైతే ఈ ఫిఫ్టీ డేస్ మీది కాదు అనుకుని కష్టపడతారో ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఎవరైనా ఎన్ని రోజులు ఏం చేసినా రైట్ ప్రిపరేషన్ ప్లాన్ లేకపోతే అంత వ్యర్థం. చాలామంది రెండు మూడు సంవత్సరాలు చదివి ఉండొచ్చు, ఈ ఫిఫ్టీ డేస్ సరిగ్గా చదివి ఉండకపోతే ఫెయిల్ అవుతారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, గత రెండు మూడు సంవత్సరాలు మీరు సరిగ్గా చదివి ఉండకపోవచ్చు, ఈ ఫిఫ్టీ డేస్ సరిగ్గా చదివితే మీకు జాబ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఆ ప్లాన్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఎటువంటి సందర్భంలో కూడా నేను మీతో ఎగ్జామ్ చివరి వరకు కూడా కంప్లీట్గా మీతో నేను టచ్లో ఉంటాను. మీరు ప్రిపరేషన్ అవ్వండి, ఖచ్చితంగా మా నుంచి పూర్తి సహకారం ఉంటుంది. నా ఈరోజు మనం ap constable ఎగ్జామ్లో మెయిన్స్ ఎగ్జామ్లో వన్ థర్టీ ప్లస్ మార్క్స్ తెచ్చుకునే విధంగా మనం ప్రతి సబ్జెక్ట్పై విశ్లేషణ చేస్తూ వీడియోస్ చేయడం జరుగుతుంది. ప్రతి సబ్జెక్ట్లో ఏం చదవాలి, ఎలా చదవాలి, ఏం చదవకూడదు అనే దానిపై ఆల్రెడీ మ్యాథ్స్ రీజనింగ్ వీడియో చేయడం జరిగింది. అండ్ now ఈ వీడియోలో హిస్టరీ వీడియో చేయడం జరుగుతుంది. కనుక మీరు కంప్లీట్గా ఈ వీడియోని వాచ్ చేయండి. అండ్ ఎవరికైనా మెయిన్స్ బ్యాచ్ జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ నెంబర్స్ ఇవ్వడం జరుగుతుంది, దాన్ని కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి.
చాలా డీటెయిల్గా, చాలా కాన్సన్ట్రేటివ్గా, ఫోకస్డ్గా మేము ఆ బ్యాచ్ని చేయడం జరుగుతుంది. మా టార్గెట్ జాబ్స్ సాధించడం, మీ టార్గెట్ జాబ్ సాధించడం. కనుక మా టార్గెట్లో మీ టార్గెట్ ఒక పార్ట్ కనుక ఖచ్చితంగా వచ్చి మాతో జాయిన్ అయితే కంప్లీట్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం ఫోకస్ చేస్తూ బ్యాచ్ వేయడం అయితే జరుగుతుంది, రైట్? అండ్ దాంతోపాటు గ్రాండ్ టెస్ట్లు, మిగతా డైలీ టెస్ట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈరోజు మనం హిస్టరీ కోసం మాట్లాడుకుందాం. ఆల్మోస్ట్ ఆల్ మ్యాథ్స్, రీజనింగ్ తర్వాత ఎక్కువ మార్కులు వచ్చే సబ్జెక్టులో ఇది ఒక సబ్జెక్ట్ అని చెప్పొచ్చు, history subject. And most important topics ఏంటి, ఏం ప్రిపేర్ అవ్వాలనేది ఇక్కడ మీకు డీటెయిల్గా ఇవ్వడం జరుగుతుందన్న. ఇక్కడ మనకు సుమారుగా ఎన్ని మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉందంటే ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. కనుక మనం చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్గా ఫీల్ అవ్వాలి. మీరు మ్యాథ్స్, రీజనింగ్ సబ్జెక్ట్ తర్వాత ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాల్సిన సబ్జెక్ట్ అయితే హిస్టరీ, గుర్తుపెట్టుకున్నాను. నేను ఒక ఆర్డర్ ప్రకారం చెప్తున్న సబ్జెక్టులని ఎక్కువ ఫోకస్ పెట్టుకొని ఎక్కువ టైం తీసుకోవడానికి అయితే ప్రయత్నించండి నాన్న, ఓకేనా? రైట్. ఇక్కడ మనకి మార్క్స్ ఎక్కడ ఎక్కువ వస్తున్నాయి? ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ క్వశ్చన్స్ ఎగ్జామ్స్లో మనకి ఇండియన్ హిస్టరీలో మనకి స్వాతంత్రోద్యమం ఉంది కదా, అంటే మనకి ఏదైతే ఆధునిక భారతదేశ చరిత్ర మోడర్న్ హిస్టరీ ఉంది కదా, అక్కడ నుంచి క్వశ్చన్స్ ఎక్కువ రావడం జరుగుతుంది. కనుక మీరు అక్కడ ఫోకస్ చేయండి. అక్కడ కూడా ఏ టాపిక్స్ ఫోకస్ చేయాలో ఇక్కడ చెప్పుకుంటున్నాం. అండ్ ఇక్కడ చూసుకున్నా గాంధీ యుగం అనేది మీరు ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టుకున్నానా ఈ టాపిక్ని గట్టిగా చదవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ మనకి ఫైవ్ టు సిక్స్ మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది కనుక ఫైవ్ టు సిక్స్ మార్క్స్ చాలా ఎక్కువ మార్క్స్ వస్తున్నాయండి. కాబట్టి చాలా ఫోకస్డ్గా చదవండి. అండ్ సంస్కరణోద్యమం ఇది కూడా చూసుకున్నానా, ఇక్కడ నుంచి మనకి టూ నుంచి త్రీ మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ ఇక్కడ చూడమ్మా, బ్రిటిష్ వారి రెవెన్యూ పద్ధతులు, కాంగ్రెస్ సమావేశాలు, ఐఎన్సి ఉంటాయి కదా, ఐఎన్సి సమావేశాలు. ఆ ఈ ఐఎన్సి సమావేశాలు అయితే పక్కా చదవాలండి, చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. అవి చదువుతూ చరిత్రలో ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తుల కోసం చదువుకోవాల్సిన అవసరం అవుతుంది. దీని నుంచి సుమారుగా మనకి త్రీ టు ఫోర్ బిట్స్ వచ్చే ఛాన్స్ ఉంది, మూడు నుంచి నాలుగు బిట్లు వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ ఇక్కడ చూడను, విజయనగర సామ్రాజ్యం, స్వదేశీ సంస్థానాలు, తీవ్రవాద ఉద్యమాలు, ఇవైతే చూడండి. ఇక్కడ విజయనగరం సామ్రాజ్యం అండ్ స్వదేశీ సంస్థానాల నుంచే మనకి సుమారుగా టూ నుంచి త్రీ బిట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ తీవ్రవాద ఉద్యమాలు ఉన్నాయి కదా, దీని నుంచి మనకి సుమారుగా టూ టు త్రీ బిట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నాను, స్వాతంత్రోద్యమం, మితవాది యుగం, అతివాది యుగం, దీని నుంచి మనకి సుమారుగా మూడు నుంచి నాలుగు బిట్లు వచ్చే ఛాన్స్ ఉంది. బాగా ఫోకస్ చేసుకోండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కదా, గవర్నర్ జనరల్స్. ఈ గవర్నర్ జనరల్స్ అండ్ పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు, కుషాన్లు శాతవాహనులు, ఓకేనా, కుషాన్లు శాతవాహనులు. నెక్స్ట్ రాష్ట్రకూటములు, చోళులు, తూర్పు చాళుక్యులు. దీని నుంచి బిట్స్ చూడన్న సుమారుగా ఇక్కడైతే గవర్నర్ జనరల్ నుంచి రెండు వచ్చే ఛాన్స్ ఉంది.
తిరుగుబాటు పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు నుంచి కూడా ఒకటి లేదా రెండు వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ కుషాన్లు లేదా కుషాన్లు మరియు శాతవాహనుల నుంచి కూడా రెండు బిట్లు వచ్చే ఛాన్స్ ఉంది. రాష్ట్రకూటములు, చోళులు, తూర్పు చాళుక్యులు వీటి నుంచి కూడా మనకి ఒకటి రెండు బిట్లు వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి ఫస్ట్ దీనికి ప్రయారిటీ ఇస్తూ దీనికి ప్రయారిటీ ఇస్తూనే నెక్స్ట్ టాపిక్స్కి మీరు వెళ్ళండి. అంటే ఇవి చదువుతుందండి, ఫస్ట్ ఇది చదివేసండి. చదివేసి కంప్లీట్ అయిన తర్వాత మీకు టైం ఉంది అనిపిస్తే, టైం ఉంది సార్ ఇంకా టైం ఉందంటే అప్పుడు నెక్స్ట్ ఇంకా రిమైనింగ్ ఏవైతే ఇక్కడ ఇచ్చి పెట్టేసానో ఆ టాపిక్స్ చదవండి. కానీ ఫస్ట్ ఫస్ట్ దీనికి ప్రయారిటీ ఇస్తూనే మీరు ముందుకెళ్ళండి. ఈ పీడిఎఫ్ కూడా నేను మన Telegram group Babji study point లేదా మనకి ఏపీ మెయిన్స్ ఎగ్జామ్స్ కోసం స్పెషల్గా ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. దాంట్లో మీరు జాయిన్ అయితే దీంట్లో ఈ ఈ పీడిఎఫ్ కూడా దాంట్లో పెట్టడం జరుగుతుంది. ప్రిపరేషన్ ప్లాన్స్ అన్ని దాంట్లో ఉండడం జరుగుతుంది. ఎవరైనా కావాలంటే దాంట్లో జాయిన్ చేసి దీన్ని డౌన్లోడ్ చేసుకుని జాగ్రత్త ప్రిపేర్ అవ్వండి. లేదు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా బ్యాచ్కి వచ్చి జాయిన్ అయితే చాలా మంచిదమ్మా. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ సబ్జెక్ట్తో ప్రిపరేషన్ ప్లాన్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you.